Suraram police station పరిధిలోని అరోరా ఫార్మా కంపెనీలోని బాయిలర్ శుభ్రం చేస్తున్న క్రమంలో సాల్వెంట్ ఫైర్తో అనిల్ అనే కార్మికుడు మృతి చెందాడు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్టు గుట్టు చప్పుడు కాకుండా అతన్ని యశోద ఆసుపత్రికి తరలించారని తెలిపారు. కనీసం జాగ్రత్తలు తీసుకోకుండా ఇంత పెద్ద ఎత్తున ఫార్మా కంపెనీ నడుపుతున్న అరోరా ఫార్మా కంపెనీ యాజమాన్యంపై చట్ట చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని మృతుడి బంధువులు తెలిపారు. ఫైర్ సిబ్బందికి సైతం సమాచారం ఇవ్వట్లేరని పోలీసులు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆఫీసర్, నా పేరు శేఖర్ రెడ్డి. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టైంలో నాకు ఒకటి జర్నలిస్ట్ ఫోన్ చేశారు. అరోరా ఫార్మాస్యూటికల్స్లో ఏదో ఫైర్ అయిందని అని అడిగారు. నేను ఇమీడియట్గా ఫైర్ ఈ ఫ్యాక్టరీకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోర్ మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు అని చెప్పారు తప్ప అక్కడ ఎక్కడ అయ్యారు ఏమైనా చూడలే. ఆ స్పాట్ చూశాను. ఆ సాల్వెంట్ ఫ్లాష్ అయ్యి ఫైర్ అయిందని చెప్పారు. నేను అలా మీద అదే చెప్పాను. మా ఎదురుగా వంద వంద ఫర్లాంగ్ లేదు, వంద మీటర్ లేదు, మీరు కనీసం ఒక ఫైర్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదని చెప్పి వాళ్ళతోటి డీటెయిల్స్ ఇవ్వంటే ఇంతవరకు కూడా డీటెయిల్స్ కానీ ఏ కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. అంతవరకు తప్ప నాకు ఏ విషయం తెలియదు.
సూరారం పోలీసులు ఏమంటున్నారు సార్?
సూరారం పోలీస్ స్టేషన్తో నాకు సంబంధం లేదు. ఫైర్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను వచ్చింది ఇక్కడ ఏం జరిగింది అనేది ఇక్కడికి వచ్చాను. వాళ్ళు ఎంతమంది చనిపోయారా, బతికినారా, ఇంజూర్డ్ అయ్యారా, ఆ విషయాలు నాకైతే వాళ్ళు చెప్పలేదు. సీసీ ఫుటేజ్ అలాంటివి చేయలేదు. ఫైర్ స్పాట్ అయితే చూశాను. అది రియాక్టర్ ఫ్లాష్ అయింది అది.